హాయ్ అండి, ఈరోజు ఈ వీడియోలో బ్యాక్ ఓపెన్ బ్లౌజ్ని ఎలా కట్ చేసుకోవాలో చూద్దాం. ముందుగా మనం కట్ చేసుకోవాలి అనుకున్న బ్లౌజ్ పీస్ని తీసుకోవాలి. ఈ రెండు ఓపెన్స్ కూడా మన వైపు ఉండేలాగా చూసుకోవాలి. ఫోల్డింగ్ వచ్చేసి మనకు ఆపోజిట్లో ఉండేలా చూసుకోవాలి. నార్మల్గా అయితే మనం ఫ్రంట్ ఓపెన్ బ్లౌజ్ని కట్ చేసుకునేటప్పుడు ఫోల్డింగ్ మన వైపు, ఓపెన్ ఆపోజిట్ సైడ్ ఉండే ఉంటుంది. కానీ ఇది బ్యాక్ ఓపెన్ బ్లౌజ్ కాబట్టి ఓపెన్స్ అనేది మన వైపుకి, ఫోల్డింగ్ అనేది మనకు ఆపోజిట్ వైపుకి ఉంటుంది. ఇలాగా ఒక పావు ఇంచు మార్జిన్తో ఒక లైన్ అనేది డ్రా చేసుకోవాలి. ఇది వచ్చేసి ఉక్స్ పట్టి, కాజా పట్టి ఖర్చుల కోసం అన్నమాట. అలాగే ఇప్పుడు ఈ చివరన ఎడ్జెస్ సమానంగా ఉండడం కోసం ఈ విధంగా వన్ లైన్ అనేది డ్రా చేసుకోవాలి. ఇలా డ్రా చేసుకున్న తర్వాత వేస్ట్ క్లాత్ని కట్ చేసేసుకోవాలి. ఇప్పుడు ఒక హాఫ్ ఇంచ్ విడ్త్తో ఒక లైన్ అనేది డ్రా చేసుకోవాలి. ఇప్పుడు మనం బ్లౌజ్ పొడవు ఎంత అనేసి చూసుకోవాలండి. ఇలాగా బ్లౌజ్ని బ్యాక్ సైడ్కి ఫోల్డ్ చేసుకోవాలి. ఫోల్డ్ చేసుకున్న తర్వాత ఇలాగా షోల్డర్ దగ్గర నుంచి బ్యాక్ డాట్ దగ్గరికి చూసుకోవాలి పొడవు ఎంత ఉందనేసి టేప్ సహాయంతో ఇలాగా చూపిస్తున్న విధంగా షోల్డర్ జాయింట్ దగ్గర నుంచి బ్యాక్ డాట్ దగ్గరికి కొంచెం లాగ్ పట్టుకున్నట్టు చూసుకోవాలండి, మరీ ఎక్కువ కాదు. ఇలాగా చూసుకోవాలి. చూసుకున్న తర్వాత అలాగే నడుము లూజ్ కానీ చూసుకోవాలి. ఇలాగా బ్యాక్ సైడ్కి బ్లౌజ్ని ఫోల్డ్ చేసుకొని కాజా పట్టీని కొలవకూడదండి. కాజా పట్టీని లెస్ చేసేసి టేప్ ఇలాగా కాజా పట్టి పక్క నుంచి ఇలాగ పెట్టుకొని చిన్న చిన్నగా ఇలాగా బ్లౌజ్ని టేప్ని ఇలాగా పట్టుకుంటూ కొంచెం కొంచెం చూసుకోవాలి. ఉక్స్ పట్టీని కొలుచుకోవాలండి. కొలుచుకున్న తర్వాత ఇప్పుడు మనకి బ్లౌజ్ పొడవులో నాలుగో భాగం అనేది మనం తీసుకోవాలి. అది ఎలా తీసుకోవాలో ఇప్పుడు మనం చూద్దాము. ఇప్పుడు బ్లౌజ్ పొడవు వచ్చేసి థర్టీ వన్ పాయింట్ త్రీ అనేది వచ్చిందండి. దానిలో నాలుగో భాగం అనేది ఎలా తీసుకోవాలంటే థర్టీ వన్ పాయింట్ త్రీ దగ్గరికి ఇలాగా టేప్ని ఫోల్డ్ చేసుకోవాలి. ఫోల్డ్ చేసుకున్న తర్వాత అందులో హాఫ్ వస్తుంది కదండి, ఆ హాఫ్కి మళ్ళీ ఇలాగా టేప్ అనేది టేప్ అనేది ఫోల్డ్ చేసుకోవాలి. ఫోల్డ్ చేసుకున్న తర్వాత వచ్చింది సెవెన్ పాయింట్ సిక్స్ వచ్చిందండి. అది నాలుగో భాగం అన్నమాట. అలాగా ఓపెన్ సైడ్ నుంచి ఇలాగా టేప్ పెట్టేసుకొని మార్క్ చేసుకోవాలి. వన్ ఇంచ్ ఎక్స్ట్రాగా బ్యాక్ డాట్స్ కోసం మార్క్ చేసుకోవాలి. ఇప్పుడు ఖర్చుల కోసం టూ ఇంచెస్ అనేది నేను మార్క్ చేసుకున్నాను. అలాగే ఇప్పుడు బ్లౌజ్ పొడవుని మార్క్ చేసుకున్నాము. బ్లౌజ్ పొడవు వచ్చేసి థర్టీన్ పాయింట్ ఎయిట్ అనేది నాకు వచ్చిందండి. థర్టీన్ పాయింట్ ఎయిట్ని మార్క్ చేసుకొని హాఫ్ ఇంచు షోల్డర్ జాయింట్ కోసం మార్క్ చేసుకోవాలి. అలాగే ఇటు వైపు కానీ సేమ్ అండి, థర్టీన్ పాయింట్ ఎయిట్ని మార్క్ చేసుకొని ఒక హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రాగా ఖర్చుల కోసం మార్క్ చేసుకోవాలి. ఇప్పుడు ఆ రెండు డాట్స్ని కలుపుతూ ఇలాగా లైన్ అనేది డ్రా చేసుకోవాలి.
డ్రా చేసేసుకున్న తర్వాత ఇప్పుడు నెక్ని మనం మార్క్ చేసుకోవాలి. టూ పాయింట్ టూ అనేది నేను తీసుకున్నానండి నెక్కి. అలాగే ఇప్పుడు బ్యాక్ నెక్ డీప్ అనేది మనం మార్క్ చేసుకున్నాం. ఇలాగా బ్యాక్ సైడ్కి ఫోల్డ్ చేసేసి ఇలాగా చూపిస్తున్న విధంగా చూసుకోవాలండి. బ్యాక్ నెక్ డీప్ ఎంత అనేసి. అలాగా నాకు త్రీ అండ్ హాఫ్ వచ్చిందండి. Three and half half inch line ఉంది కదండి, దానిపై నుంచి ఇలాగ పెట్టి మార్క్ చేసుకోవాలి. ఒక పావు ఇంచు ఖర్చుల కోసం ఎక్స్ట్రాగా మార్క్ చేసుకోవాలి. ఇప్పుడు ఒక బాక్స్ లాగా డ్రా చేసేసుకోవాలి. ఇప్పుడు ఒక హాఫ్ ఇంచు గ్యాప్తో ఇలాగా ఒక రౌండ్ అనేది డ్రా చేసుకోవాలి. ఇప్పుడు షోల్డర్ విడ్త్ అనేది మనం చూసుకున్నాము. షోల్డర్కి ఇలాగా త్రీ ఇంచెస్ దగ్గరికి మార్క్ చేసుకున్నానండి. ఆర్మ్ డౌన్ అనేది నేను ఫైవ్ ఇంచెస్ తీసుకున్నాను. అలాగే ఇటువైపు కానీ ఫైవ్ ఇంచెస్కి ఆర్మ్ డౌన్ అనేది తీసుకోవాలి. తీసుకున్న తర్వాత ఒక బాక్స్ లాగా ఇలాగా డ్రా చేసుకోవాలి. చేసేసుకున్న తర్వాత ఇలాగా చూపిస్తున్న విధంగా కార్నర్ దగ్గర నుంచి వన్ ఇంచ్కి ఇలా ఒక డాట్ అనేది పెట్టుకొని ఒక రౌండ్ అనేది ఇలాగా చేసుకోవాలి. ఇప్పుడు సెవెన్ మనం సెవెన్ పాయింట్ సిక్స్ తీసుకున్నాం కదండి, వన్ ఇంచ్ యాడ్ చేస్తూ ఎయిట్ పాయింట్ సిక్స్ అనేది ఇక్కడ మనం తీసుకోవాలి. అలాగే టూ ఇంచెస్ కట్ కోసం అనేది తీసుకోవాలి. ఇప్పుడు ఆ రెండు డాట్ని కలుపుతూ ఒక లైన్ అనేది డ్రా చేసుకోవాలి. ఇలాగా చేసుకున్నాం కదండి, అర్థమైంది కదా. ఇప్పుడు మనం ఆర్మ్ డౌన్ అనేది కరెక్ట్గా ఉందా లేదా అని చూసుకోవాలి. నాకు తక్కువ వచ్చిందండి కాబట్టి ఇప్పుడు నేను వన్ ఇంచ్ అనేది యాడ్ చేస్తున్నాను. ఎటువైపు కానివ్వండి వన్ ఇంచ్ అనేది యాడ్ చేస్తున్నాను. యాడ్ చేసుకుని ఒక లైన్ అనేది డ్రా చేసుకోవాలి. చేసుకున్న తర్వాత ఇప్పుడు కార్నర్ దగ్గర నుంచి వన్ ఇంచ్కి ఇలా మార్క్ చేసుకొని రౌండ్ అనేది చేయాలి. ఇలాగా మళ్ళీ ఒకసారి చెక్ చేసుకోవాలండి కరెక్ట్గా ఉందా లేదా అని. ఇలాగా చిన్నగా టేప్ని పెట్టుకుని ఇలాగా చూసుకోవాలి. కరెక్ట్గా వచ్చిందండి. నాకైతే ఒక మార్క్ అనేది ఎక్స్ట్రా వచ్చింది, పర్లేదు. ఇప్పుడు కట్ చేసేసుకోవాలండి. బ్యాక్ పార్ట్ని చూపిస్తున్న విధంగా కటింగ్ అనేది చేసేసుకోవాలండి. కట్ చేసేసుకున్నాం కదండి. ఇప్పుడు బ్యాక్ డాట్స్ ఎలాగా మార్క్ చేసుకోవాలో చూద్దాము. ఇప్పుడు టూ ఇంచెస్ కట్ చేసి కోసం మనం అనేది ఒక లైన్ డ్రా చేసుకున్నాం కదండి. అక్కడికి ఇలాగా క్లాత్ని ఫోల్డ్ చేసుకోవాలి. ఫోల్డ్ చేసుకున్న తర్వాత చూసారు కదండి, ఒక లైన్ అనేది ఏర్పడింది. అక్కడికి మనం ఇలాగా స్కేల్ సహాయంతో ఒక లైన్ అనేది స్ట్రైట్గా డ్రా చేసుకోవాలి. డ్రా చేసుకున్న తర్వాత ఇప్పుడు మనం వన్ ఇంచ్ ఎక్స్ట్రాగా బ్యాక్ డాట్ కోసం తీసుకున్నాం కదండి. ఆ వన్ ఇంచ్ని ఇప్పుడు ఆ లైన్ పైన నుంచి ఇటువైపు హాఫ్ ఇంచు ఇటువైపు హాఫ్ ఇంచు అనేది మనం బ్యాక్ డాట్స్ కోసం మార్క్ చేసుకోవాలి. అలాగా పొడవును కానీ మార్క్ చేసుకోవాలండి. ఫోర్ ఇంచెస్ అనేది నేను తీసుకున్నాను. ఇప్పుడు ఆ డాట్స్ని కలుపుతూ ఇలాగా మార్క్ డ్రా చేసుకోవాలి లైన్ అనేది. డ్రా చేసేసుకున్నాం కదండి. ఇప్పుడు మనం హుక్స్ పట్టి కాజా పట్టి అనేది ఓపెన్ వస్తుంటుంది కదండి, అలా లేకుండా ఇలాగా ఇటు సైడ్ ఒక హాఫ్ ఇంచ్కి మార్క్ చేసుకుని డాట్ దగ్గర నుంచి ఇలాగా ఒక లైన్ అనేది డ్రా చేసుకోవాలి. చేసుకున్న తర్వాత దాన్ని కట్ చేసేసేయాలండి. ఇలా చేయటం వల్ల హుక్స్ పట్టి కాజా పట్టి మధ్య గ్యాప్ అనేది రాకుండా ఉంటుంది, దానికోసం అన్నమాట. ఇప్పుడు బ్యాక్ పార్ట్ అయిపోయింది కదండి. హ్యాండ్స్ ఎలా కట్ చేసుకోవాలో చూద్దాము. ఇలాగా వేసుకోవాలండి. ఫోల్డింగ్ అనేది మన వైపుకు ఉండాలి, ఓపెన్స్ అనేది మనకు ఆపోజిట్ సైడ్ అనేది ఉండాలి. ఇప్పుడు ఇలాగా ఫోర్ లేయర్స్ వచ్చేలాగా ఫోల్డ్ చేసుకోవాలండి హ్యాండ్స్కి. ఎందుకంటే మనం టూ హ్యాండ్స్ అనేది ఒకేసారి కట్ చేసేస్తాం కాబట్టి. ఇప్పుడు ఒక లైన్ ఇలాగా డ్రా చేసుకోవాలండి. డ్రా చేసుకున్న తర్వాత కట్ చేసేసేయాలి. ఎడ్జెస్ అనేది సమానంగా రావడం కోసం ఇలాగా కట్ చేసుకోవాలి. ఇప్పుడు ఒక హాఫ్ ఇంచ్ గ్యాప్తో ఒక లైన్ అనేది డ్రా చేసుకోవాలండి. డ్రా చేసుకున్న తర్వాత ఇప్పుడు బ్లౌ ఆది బ్లౌజ్ ఉంటుంది కదండి, దానికి ఇలాగా ఆ లైన్ పైన ఇలాగా హ్యాండ్ లూజ్ అనేది పెట్టుకోవాలండి. ఇలాగా హ్యాండ్ని మంచిగా పెట్టుకోవాలి. ఇలాగా ఇప్పుడు మీకు స్టిచ్చింగ్ కనిపిస్తుంది కదండి షోల్డర్ దగ్గర, అక్కడ అనేది ఒక మార్క్ పెట్టుకోవాలి. అలాగే ఇలాగా ఆర్మ్ డౌన్ దగ్గర కానీ స్టిచ్చింగ్ ఉంది కదండి, అక్కడ ఒక మార్కు కిందకి కొంచెం పావించు ఖర్చుల కోసం. అలాగే హ్యాండ్ లూజ్ అనేది మార్క్ చేసుకోవాలి. చేసుకున్న తర్వాత బ్లౌజ్ని తీసేసేయాలండి. తీసేసిన తర్వాత ఇప్పుడు వన్ ఇంచ్ గ్యాప్తో ఒక మార్క్ అనేది పెట్టుకోవాలి. ఇలాగా పెట్టుకున్న తర్వాత ఇప్పుడు హ్యాండ్ షేప్ అనేది ఇచ్చేసుకోవాలండి. ఇలాగా ఇప్పుడు మనం హ్యాండ్ కరెక్ట్గా ఉందా లేదా అనేసి చూసుకోవాలండి. ఇలాగా అది ఎలా చూసుకోవాలంటే ఇప్పుడు నాలుగో భాగం అనేది మనం తీసుకున్నాం కదండి, ఆ నాలుగో భాగం అనేది ఈ హ్యాండ్ దగ్గరికి రావాలండి. ఇప్పుడు ఖర్చుల కోసం ఎక్స్ట్రాగా తీసుకోవాలి. ఇప్పుడు కట్ చేసేసుకున్నామండి హ్యాండ్ని. చూసారు కదండి హ్యాండ్ని ఎలా కట్ చేసుకున్నాము. ఇప్పుడు మిడిల్ దగ్గర ఇలాగా ఒక కటింగ్ అనేది పెట్టేసుకోవాలండి మనకు గుర్తుండడం కోసం, ఇది మిడిల్ పాయింట్ అని చెప్పేసి. ఇప్పుడు లోతు ఎలా తీసుకోవాలో చూద్దాము. ఇలాగా కట్ దగ్గర నుంచి వన్ ఇంచ్కి ఇలా మార్క్ చేసుకోవాలి. మార్క్ చేసుకున్న దగ్గర ఇప్పుడు టూ ఇంచెస్ ఉంది కదండి, మనకి ఖర్చుల కోసం తీసుకున్నాం కదా, ఆ లైన్ని ఆ లైన్ని వన్ ఇంచ్ లైన్ని కలిపితే ఇలాగా హాఫ్ ఇంచ్ హాఫ్ దగ్గరికి I mean middle point దగ్గరికి ఇలాగా హాఫ్ ఇంచ్ కిందకి ఇలా మార్క్ చేసుకోవాలండి. అలాగా త్రీ డాట్స్ని కలుపుతూ ఇలాగ ఒక లైన్ అనేది డ్రా చేసుకోవాలండి. ఇప్పుడు ఇలాగా చేసేసుకోవాలండి హ్యాండ్స్ని. చేసేసుకున్న తర్వాత ఇప్పుడు లోతు తీయాలండి. ఇలాగా చూపిస్తున్న విధంగా లోతు అనేది తీసుకోవాలి.
ఇలాగా ఒక టక్ అనేది పెట్టేసుకోవాలండి, ఎందుకంటే మనకు లోతు తీసిన పక్క గుర్తుండడం కోసం. చూసారు కదండి, చాలా ఈజీగా హ్యాండ్స్ అనేది మనం ఇప్పుడు కట్ చేసేసుకున్నాం. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ అనేది కట్ చేసుకున్నాము. ఇలాగ ఫోల్డింగ్ అనేది మన వైపుకు ఉండాలి, ఓపెన్స్ అనేది మనకు ఆపోజిట్ సైడ్ ఉండాలి. ఎందుకోసం అంటే ఇది ఫ్రంట్ పార్ట్ అనేది మనకు క్లోజ్ అనేది వస్తుంది. ఇది బ్యాక్ ఓపెన్ బ్లౌజ్ కాబట్టి ఫ్రంట్లో క్లోజ్ అనేది వస్తుంది. అందుకోసం అనేసి మనకి మన వైపు ఫోల్డింగ్ అనేది ఉండాలి, మనకు ఆపోజిట్ సైడ్ ఓపెన్స్ అనేది ఉండాలి. నార్మల్గా బ్లౌజ్ అయితే ఓపెన్స్ అనేది మన వైపు ఉంటుంది, ఫోల్డింగ్ అనేది మనకు ఆపోజిట్ సైడ్ ఉంటుంది. ఇప్పుడు బ్యాక్ పార్ట్ సహాయంతో మనం ఫ్రంట్ పార్ట్ని కట్ చేసుకున్నాము. ఇలాగా బ్యాక్ పార్ట్ ఎలా ఉందో అలాగా మాకు మార్క్ అనేది డ్రా చేసుకోవాలి. ఆ పావు ఇంచు ఉంది కదండి, ఆ పావు ఇంచు అనేది ఫోల్డింగ్ దగ్గరికి ఇలాగా చూపిస్తున్న విధంగా పెట్టేసుకోవాలి. ఇప్పుడు మార్క్ చేసేసుకున్నామండి బ్యాక్ పార్ట్ ఎలా ఉందో అలాగే మార్క్ చేసేసుకున్నాం కదండి. ఇప్పుడు మార్కర్ వెళ్తే ఇలాగా ఆర్మ్ రౌండ్ దగ్గర మార్క్ చేసుకోవాలి. ఇప్పుడు వన్ ఇంచ్ హాఫ్ ఇంచ్ని తగ్గించేయాలండి. వన్ ఇంచ్లో ఇలాగా హాఫ్ ఇంచ్కి ఒక లైన్ ఒక రౌండ్ అనేది డ్రా చేసుకోవాలి. డ్రా చేసుకున్న తర్వాత ఇప్పుడు ఈ లైన్స్ అన్నిటిని ఇలాగా డ్రా చేసుకోవాలి. ఈ ప్లస్ ఉంది కదండి, మనం మార్కర్ వీటితో మార్క్ చేసుకున్నాం కదా, దాన్ని ఇలాగా కలుపుకునేసేయాలి. ఇలాగా చూపిస్తున్న విధంగా కలుపుకోవాలి. ఇలాగా లైన్ అనేది డ్రా చేసుకోవాలి. చేసుకున్న తర్వాత ఇప్పుడు ఈ రెండు మార్జిన్ను కలుపుతూ ఇలాగా ఒక లైన్ అనేది డ్రా చేసుకోవాలి. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ కోసం బ్యాక్ పార్ట్ కంటే కూడా టూ ఇంచెస్ అనేది తగ్గించుకొని మార్క్ చేసుకోవాలి. ఇలాగా చూపిస్తున్న విధంగా ఇలాగా టూ ఇంచెస్కి మార్క్ చేసుకోవాలి. మార్క్ చేసేసుకున్న తర్వాత ఇలాగా ఆ రెండు డాట్స్ని కలుపుతూ ఒక లైన్ అనేది డ్రా చేసుకోవాలి. చేసేసుకున్న తర్వాత ఇప్పుడు నెక్ని మార్క్ చేసుకున్నామండి. సిక్స్ అండ్ హాఫ్ దగ్గరికి అనేది నేను పెడుతున్నాను. ఇలాగా సిక్స్ అండ్ హాఫ్ దగ్గరికి పెట్టుకోవాలండి. ఇలాగ ఒక లైన్ అనేది బాక్స్ లాగా డ్రా చేసుకోవాలి నెక్ కోసం. ఇలాగా చూపిస్తున్న విధంగా డ్రా చేసుకోవాలి. అర్థమైంది కదా. ఇప్పుడు ఇందులోనే ఫ్రంట్ పార్ట్ని మార్క్ చేసుకోవాలి. అంటే ఈ బ్యాక్ పార్ట్ కంటే కూడా ఇలాగా రెండు, ఇప్పుడు ఒక హాఫ్ ఇంచు అనేది నేను లోతు తీసుకుంటున్నానండి నెక్ కోసం, ఫ్రంట్ నెక్ కోసం. ఇలాగా ఒక హాఫ్ ఇంచ్కి ఇలాగా మార్క్ చేసు మార్క్ చేసుకున్న తర్వాత ఇలాగ ఒక చిన్నగా లైన్ అనేది డ్రా చేసుకోవాలండి. చూపిస్తున్న విధంగా ఈ విధంగా లైన్ అనేది డ్రా చేసుకోవాలి. ఒక హాఫ్ ఇంచ్ దగ్గరికి ఇలాగా ఇప్పుడు ఒక రౌండ్ అనేది ఇలాగా ఇచ్చేసుకోవాలండి. ఇంకా బ్రాడ్గా కావాలి అనుకున్న వాళ్ళు ఒక పావు ఇంచు గ్యాప్తో ఇలాగా, ఇంకా బ్రాడ్గా కావాలనుకున్నది వాళ్ళు ఇలాగ ఒక పావు ఇంచు గ్యాప్తో ఇలాగా చేసుకోవాలండి. ఇంకా బ్రాడ్గా అనేది వస్తుంది నెక్. ఇలాగా ఇప్పుడు వన్ ఇంచ్ పైకి ఇలాగా మార్క్ చేసుకోవాలి. అర్థమైంది కదా? ఇప్పుడు ఇందులోనే ఫ్రంట్ పార్ట్ని మార్క్ చేసుకోవాలి. అంటే బ్యాక్ పార్ట్ కంటే కూడా ఇలాగ రెండు ఇంచులు తగ్గించుకొని మార్క్ చేసుకొని ఇప్పుడు ఇందులో ఫ్రంట్ పార్ట్ని కట్ చేసుకోవాలి. ఇలాగ వన్ ఇంచ్ పైకి బ్యాక్ సైడ్ కానీ మార్క్ చేసుకోవాలి. ఇప్పుడు మనం మెయిన్ డాట్ అనేది మార్క్ చేసుకున్నాము. ఇలాగా చూద్దాం. ఇప్పుడు ఇలాగా చిన్న సైజ్ బ్లౌజ్ అయితే త్రీ పాయింట్ సెవెన్ దగ్గరకు సరిపోతుందండి. పెద్ద సైజ్ బ్లౌజ్ అయితే ఫోర్ ఇంచెస్ దగ్గరికి ఇలాగా మార్క్ చేసుకోవాలి మెయిన్ డాట్ కోసం. ఇప్పుడు ఇలాగా అక్కడ ఒక హాఫ్ ఇంచ్ కిందకనేది మనం మార్క్ చేసుకోవాలి. ఇలాగా ఒక హాఫ్ ఇంచ్ కిందకనేది మార్క్ చేసుకోవాలండి. ఇది ఎందుకోసం అంటే మెయిన్ డాట్ కోసం అండి. ఇలాగా మార్క్ చేసుకున్న తర్వాత ఇప్పుడు మామూలుగా చిన్న సైజ్ బ్లౌజ్ పెద్ద సైజ్ బ్లౌజ్కి అనేసి డాట్ అనేది మార్క్ చేసుకోవాలండి. మనం పెద్ద సైజ్ బ్లౌజ్ అయితే వన్ ఇంచ్కి మార్క్ చేసుకోవాలి కిందకి, చిన్న సైజ్ బ్లౌజ్ అయితే హాఫ్ ఇంచ్కి సరిపోతుందండి. ఇలాగా ఒక లైన్ అనేది చిన్నగా డ్రా చేసుకోవాలి. ఇప్పుడు మెయిన్ డాట్ని మార్క్ చేసుకున్నాము. ఇప్పుడు main dot two and half ఇంచ్కి అనేది మనం మార్క్ చేసుకోవాలండి. అది ఎలాగంటే ఇలాగా మెయిన్ డాట్ అనేది పొడవుని ఇలా మార్క్ చేసుకోవాలండి. ఇటువైపు వన్ పాయింట్ వన్, అటువైపు వన్ పాయింట్ వన్, టోటల్గా టూ అండ్ హాఫ్ అనేది డాట్ పొడవు రావాలండి మనకు. మామూలుగా పెద్ద సైజ్ బ్లౌజ్ వరకు అయితే మాత్రం ఇటువైపు వన్ అండ్ హాఫ్ ఇంచు, అటువైపు వన్ అండ్ హాఫ్ ఇంచ్కి అనేది రావాలండి త్రీ ఇంచెస్కి. అలాగా చిన్న సైజ్ బ్లౌజ్ పెద్ద సైజ్ బ్లౌజు అనేది మనం సైజు సైజ్ బట్టి చిన్న సైజా పెద్ద సైజా అని చూసుకొని మనం డాట్ పొడవు అనేది మార్క్ చేసుకోవాలండి. ఇప్పుడు మనం వన్ ఇంచ్కి పైకి ఇలాగా ముందుకు పెట్టుకున్నాం కదండి మార్క్ అనేది, అలాగా కలుపుకుంటూ ఇలాగా ఒక లైన్ అనేది డ్రా చేసుకోవాలండి. అలా మార్క్ చేసుకున్నాం కదండి. ఇప్పుడు మామూలుగా ఉక్స్ పట్టి కాజా పట్టి మధ్యలో గ్యాప్ అనేది వస్తూ ఉంటుంది కదా, అది రాకుండా ఉండడం కోసం ఇక్కడ అనేది ఇక్కడ వన్ ఇంచ్కి పొడవు మార్క్ చేసుకోవాలండి. ఇలాగా వన్ ఇంచ్ పొడవుకి మార్క్ చేసుకోవాలి. పెద్ద సైజ్ బ్లౌజ్ అయితే వన్ అండ్ హాఫ్ ఇంచ్కి అనేది మనం తీసుకోవాలండి. ఇక్కడి నుంచి చూపిస్తున్న విధంగా ఒక లైన్ అనేది ఆ వన్ ఇంచ్ని కలుపుతూ ఇలాగా డ్రా చేసుకోవాలండి.
ఇప్పుడు ఈ ఫ్రంట్ పార్ట్ అనేది అయిపోయింది. ఈ ఫ్రంట్ పార్ట్ని డ్రా చేసుకున్న విధంగా కట్ చేసేసుకోవాలి. చూడండి, కట్ చేసేసుకున్నాం కదా. ఇప్పుడు ఇప్పుడు మెయిన్ డాట్ని ఎలా మనం మార్క్ చేసుకోవాలో చూద్దాము. ఇప్పుడు ఇలాగా ఇటువైపు వన్ పాయింట్ వన్కి అటువైపు వన్ పాయింట్ వన్కి పెట్టుకున్నాం కదండి. ఆ టూ టక్స్ని ఇటువైపు అటువైపు ఇలాగ కట్ అనేది ఇచ్చేసుకోవాలండి. మిడిల్లో కాదు, ఇటువైపు అటువైపు. ఇప్పుడు మిడిల్కి ఇలాగ ఫోల్డ్ చేసుకోవాలండి. ఇప్పుడు ఆ రెండు టక్స్ అనేది ఇలాగ ఈక్వల్గా ఉండేటట్లు ఫోల్డ్ చేసుకోవాలండి. ఫోల్డ్ చేసుకున్న తర్వాత మిడిల్లో ఒక కట్ అనేది చేసుకోవాలండి. ఇలాగ చూపిస్తున్న విధంగా ఇలాగ ఒక కట్ పెట్టేసుకోవాలి. ఇలా పెట్టుకున్న తర్వాత చూసారు కదండి, ఇలాగా ఇప్పుడు డాట్ పొడవుని మనం మార్క్ చేసుకోవాలి. ఒకలాగా ఒక లైన్ అనేది డ్రా చేసుకొని ఇప్పుడు డాట్ పొడవుని మార్క్ చేసుకున్నాము. ఇప్పుడు టూ అండ్ హాఫ్ అనేది సరిపోతుందండి డాట్ పొడవు. ఏ సైజ్ బ్లౌజ్ పైన టూ అండ్ హాఫ్ అనేది సరిపోతుందండి. టూ అండ్ హాఫ్ ఇంచెస్కి ఇలాగ మార్క్ చేసుకోవాలి. మార్క్ చేసుకున్న దాన్ని ఇలాగా ఇలా కలుపుకోవాలండి లైన్ అనేది. ఇప్పుడు మెయిన్ డాట్ అనేది మనం ఎలా డ్రా చేసుకోవాలో చూసారు కదండి. ఇప్పుడు రెండో డాట్ అనేది ఎలా డ్రా చేసుకోవాలో మనం చూద్దాము. ఇలాగ ఒక హాఫ్ ఇంచ్ కిందకి ఇలాగ మార్క్ చేసుకొని హాఫ్ ఇంచ్ని వదిలేసి ఇలాగా క్లాత్ని ఫోల్డ్ చేసుకోవాలండి. హాఫ్ హాఫ్ ఇంచ్ దగ్గర ఫోల్డ్ చేసుకొని ఇలా రఫ్ చేసుకోవడం వల్ల మనకి చూసారు కదండి, ఇటువైపు అనేది మార్క్ అనేది పడింది కదా. అలాగా ఆ మార్క్ పైన ఇలాగ ఒక లైన్ అనేది డ్రా చేసుకోవాలండి. డ్రా చేసుకున్న తర్వాత ఈ రెండవ డాట్కి కానీ టూ అండ్ హాఫ్ అనేది సరిపోతుందండి పొడవు. ఇలాగ రెండవ డాట్ కానీ అయిపోయిందండి. ఇప్పుడు ఈ రెండు డాట్స్ మధ్య మూడవ డాట్ అనేది వస్తుందండి. ఇప్పుడు మూడవ డాట్ని మనం మార్క్ చేసుకున్నాము. ఎలా మార్క్ చేసుకోవాలో చూడండి. ఇలాగా ఇక్కడి నుంచి ఇప్పుడు ఇలాగా ఫోల్డ్ చేసుకోవాలండి. ఇలాగా ఫోల్డ్ చేసుకోవాలండి. ఎడ్జెస్ అనేది సమానంగా రావాలండి. ఇక్కడ ఎడ్జెస్ అనేది సమానంగా రావాలి. ఇలాగా ఈక్వల్గా ఉండాలండి ఎడ్జెస్. రఫ్ చేసుకొని రఫ్ చేసుకున్న తర్వాత ఇలాగ చూడండి, ఇప్పుడు అనేది మనకి అక్కడ ఒక లైన్ అనేది కనిపిస్తుంది కదా, ఆ లైన్ పైన ఒక లైన్ అనేది డ్రా చేసుకోవాలి. మూడో డాట్ కానీ చూసారు కదండి ఎలా మార్క్ చేసుకోవాలో. ఇప్పుడు ఇక్కడ ఒక మనకు గుర్తుండడం కోసం ఒక కట్ అనేది చేసేసుకోవాలి. చూసారు కదండి. ఇప్పుడు ఇలాగా మార్కర్ వీల్తో మార్క్ చేసుకోవడం వల్ల మనకి ఇంకొక పార్ట్కి కానీ గుర్తు అనేది ఉంటుందండి. ఇలా మార్క్ చేసుకోవడం వల్ల చాలా ఈజీగా కుట్టేటప్పుడు చాలా ఈజీగా ఉంటుందండి కుట్టడం.
ఫ్రంట్ పార్ట్ అనేది మనం ఎలా డాట్స్ మార్క్ చేసుకోవాలి అయిపోయిందండి. ఇప్పుడు షేప్ బెల్ట్ కట్ చేసుకునేది ఎలాగో చూద్దాము. ఇలాగ ఓపెన్ ఓపెన్ అనేది ఉండాలండి. ఎందుకోసం అంటే షేప్ బెల్ట్ అనేది క్లోజ్ అనేది వస్తుందండి. సో ఇలాగా బ్యాక్ పార్ట్ని బేస్ చేసుకొని ఇలాగా పొడవు అనేది చూసుకోవాలండి. కొంచెం తక్కువగా ఉంది, జాయింట్ చేసుకుంటే సరిపోతుంది. ఇలాగా ఇప్పుడు ఫ్రంట్లో త్రీ అండ్ హాఫ్ అనేది పొడవు తీసుకోవాలండి షేప్ బెల్ట్ కోసం. ఇలాగా చిన్న సైజ్ బ్లౌజ్కి అయితే ఇలాగా త్రీ పాయింట్ సెవెన్ దగ్గరికి తీసుకొని ఇలాగ పొడవు టూ పాయింట్ ఫైవ్ దగ్గరికి తీసుకోవాలండి. లాస్ట్లో త్రీ ఇంచెస్కి తీసుకోవాలండి. ఇలాగ త్రీ డాట్స్ని కలుపుతూ ఇలాగ త్రీ డాట్స్ని కలుపుతూ షేప్ అనేది ఇచ్చేసుకోవాలి. ఇచ్చేసుకున్న తర్వాత ఇప్పుడు కట్ చేసేసుకోవాలండి. చూసారు కదండి ఎలా కట్ చేసుకోవాలో. ఇప్పుడు ఇది షేప్ బెల్ట్ అనేది క్లోజ్ వచ్చింది, కొంచెం తక్కువ వచ్చింది కదండి, అది జాయింట్ చేసుకుంటే సరిపోతుంది. జాయింట్ చేసేసుకుంటే ఇప్పుడు ఫ్రంట్ అనేది మనకు క్లోజ్ వచ్చింది. అలాగే షేప్ బెల్ట్ అనేది కూడా మనకి క్లోజ్ అనేది వచ్చిందండి. మనకి క్లాత్ అనేది లేకపోతే మామూలుగా నార్మల్ బ్లౌజ్కి కట్ చేసుకున్నట్టు కట్ చేసుకొని జాయింట్ చేసుకుంటే సరిపోతుందండి. మరి దానికేమి ఇది అవ్వాల్సిన అవసరం ఏం లేదు. ఇలాగా క్లోజ్ అనేది షేప్ బెల్ట్ ఫ్రంట్ పార్ట్ అనేది క్లోజ్ వచ్చింది. ఇది బ్యాక్ ఓపెన్ బ్లౌజ్ కాబట్టి ఇప్పుడు బ్యాక్ నెక్ని కట్ చేసేసుకున్నాము. ఇలాగా ఫస్ట్లోనే కట్ చేసేస్తే అర్థం కాదని కట్ చేయలేదండి, అందుకోసం అనేసి ఇప్పుడు కట్ చేస్తున్నాము. ఇలా కట్ చేసేసుకున్నాము. చూసారు కదండి చాలా ఈజీగా బ్యాక్ ఓపెన్ బ్లౌజ్ని ఎలా కట్ చేసుకోవాలో. మన ఛానల్ చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోని వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ కోసం బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. అలాగే కామెంట్ చేయండి, మీకు ఏమైనా అర్థం కాకపోయినా నేను ఖచ్చితంగా రిప్లై అనేది ఇస్తాను. Thank you for watching.